Breaking news. ప్రముఖ హీరోయిన్ keerthi suresh వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. తన చిన్ననాటి స్నేహితుడు యాంటనీని కీర్తి వివాహం చేసుకుంది. గోవాలో జరిగిన వివాహానికి కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు హాజరయ్యారు. కీర్తి భర్త ఆంటోనీ ఇంజనీరింగ్ చేసి కొంతకాలం పాటు ఉద్యోగం చేశాడు. తర్వాత వ్యాపారవేత్తగా మారాడు. కేరళలో ఓ వ్యాపార సంస్థను నెలకొల్పి విజయవంతంగా నిర్వహిస్తున్నాడు. వివాహానికి ముందు keerthi suresh Tirumala శ్రీవారిని దర్శించుకుంది. తండ్రి సురేష్ కుమార్, తల్లి మేనకా సురేష్లతో పాటు సోదరి రేవతి సురేష్ కూడా శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. keerthi suresh సినిమాల్లోకొచ్చి చాలా ఏళ్లు గడుస్తున్నప్పటికీ తన ప్రేమ వ్యవహారం బయటకు రాకుండా జాగ్రత్త వహించింది. ఇటీవలే తన ప్రేమ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా బహిర్గతం చేసింది. గత పదిహేను సంవత్సరాలుగా తామిద్దరం ప్రేమించుకుంటున్నట్లు వెల్లడించింది. ఈ రోజు గోవాలో వివాహం చేసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపాల్ అందిస్తారు. శ్రీపాల్, చెప్పండి, ఎట్టకేలకు keerthi suresh తన చిన్ననాటి స్నేహితుడిని గోవాలో పెళ్లి చేసుకుంది కదా, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ప్రియా, ఈ రోజే ఆ keerthi suresh marriage అయితే జరిగింది. ఆ వేడుకగా నటి keerthi suresh వివాహం అయితే ఒక అంగరంగ వైభవంగా గోవాలోనే జరిగింది. ఇకపోతే గోవాలో ఏడడుగుల బంధంలోకి అయితే అడుగు పెట్టారు వీరిద్దరు. ఆమె స్నేహితుడు ప్రియుడు ఆంటోనీ ఆ మెడలో అయితే మూడు ముళ్ళు వేశారు. గోవాలోని ఒక ప్రముఖ రిసార్ట్ లో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు మరియు అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ పెళ్లికి హాజరయ్యారు. ఇప్పుడు నూతన వధూవరులు అయితే వాళ్ళ బంధుమిత్రుల సమక్షంలోనే ఆశీర్వదించారు. ఇకపోతే ఫోటోలు అయితే ఆమె ఇప్పుడు పెళ్లి జరిగిన తర్వాత ఆమె ఇన్స్టాలోనే షేర్ చేశాడు. ఫర్ the love Pinky అనే ఒక హ్యాష్ ట్యాగ్ మాత్రం కూడా పెట్టి తను వైరల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కొత్త జంటకు కూడా సినీ ప్రముఖుల కోసం, ఎందుకంటే వాళ్ళు ట్విట్టర్ లో కానీ ఇన్స్టాలో కానీ ఒక అభినందనలు అయితే తెలుపుతున్నారు. ఈమె keerthi suresh ఆంటోనీ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళ స్నేహితులు. పదిహేను సంవత్సరాల నుండి కూడా వీళ్ళ గుట్టు చప్పుడు కాకుండా ఒక ప్రేమ ప్రేమనైతే నడిపారు, ఎక్కడా బయట పడకుండా కూడా. ఇదే విషయాన్ని ఇటీవల ఆమె అధికారికంగా చెప్పి తిరుమలకు వెళ్ళి నా పెళ్లి నెక్స్ట్ మంత్ జరుగుతుందని చెప్పేసి గత నెలలో వెళ్ళైతే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దీపావళి వేడుకల్లో భాగంగా కూడా ఆయనతో కలిసిన దిగిన ఫోటో కూడా ఒక స్టార్ ను చూపిస్తూ కూడా ఆమె ఫోటో అయితే షేర్ చేయడం జరిగింది. ఆంటోనీది వచ్చి వ్యాపార కుటుంబం అని చెప్పుకోవచ్చు. కొచ్చి చెన్నైలోనే అతనికి వ్యాపారాలు ఉన్నాయి. స్కూల్ డేస్ నుంచే కీర్తికి అతనికైతే మంచి పరిచయం అయితే ఉందని చెప్పవచ్చు. కాలేజీ రోజుల్లో కూడా అతనికి పరిచయం ఒక ప్రేమగా మారింది. తను ఇటీవలే కూడా ప్రేమగా యాక్సెప్ట్ చేయగలిగిందని చెప్పేసి ఒకనొక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇకపోతే ఆమె ఇప్పుడు రఘుతాత ఇటీవల ఒక సినిమా ప్రేక్షకులను అయితే అలరించారు. మంచి టాక్ అయితే సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆమె Revolver Rita and Baby John సినిమాలో చాలా బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత ఆ సినిమా షూటింగ్స్ కూడా పూర్తి చేయడానికి కూడా ఆమె సుముఖంగా ఉన్నారు. ఇకపోతే వరుణ్ ధావన్ తోని నటించిన సినిమా ఈ క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ అవుతుంది. అది కూడా ఒక మంచి బజ్ లో అయితే బేబీ జాన్ తోని మంచి టాక్ తోనైతే వస్తుందని చెప్పేసి ట్రైలర్ ఇప్పటికే రిలీజ్ అయింది. మంచి టాక్ ను సొంతం చేసుకుంది ప్రియా,
రైట్ శ్రీపాల్, అయితే కీర్తి సురేష్ అటు ప్రేమ వ్యవహారం కానీ ఇప్పుడు పెళ్లి కూడా అత్యంత సన్నిహితులతోనే ఆమె జరుపుకోవడానికి వెనక కారణం ఏంటి అంటే ఎక్కువ పబ్లిసిటీ చేయొద్దు అనుకున్నారా ఆమె పెళ్లి గురించి?
అయితే వీళ్ళు నిర్వహించడానికి చెన్నైలో కూడా ఒక రిసెప్షన్ అయితే పెట్టాలని అనుకుంటున్నారని చెప్పారు. ఇది ప్రేమ వివాహం కాబట్టి వీళ్ళ సన్నిహితుల మధ్యలోనే గోవాలో ఒక మంచి రిసార్ట్ లో ఒక డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకుందామని చెప్పి తన తనకి ఇష్టం ఉన్నందుకు ఇద్దరికి అక్కడ కూడా గోవాలో కూడా తన భర్తకి వ్యాపారం ఉందని చెప్పేసి తను కూడా అక్కడ కలిసి మనం ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న ఒక డెస్టినీ మ్యారేజ్ అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకున్నారు Priya.
Right Sripal, thanks for the updates.